ఈ వీడియోలో మనము గురు రవి గ్రహాలు అరచేతుల్లో ఉన్నతంగా ఉంటే ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. కొంతమంది హస్తాల్లో గురు రవి గ్రహాలు ఉన్నతంగా ఉండటం జరుగుతుంది. ఇటువంటి వారు ఉన్నత పదవుల్లోనూ, వ్యాపారాల్లోనూ, రాజకీయాల్లోనూ మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వీరికి మంచి మాటకారి అవుతారు. అరచేతుల్లో గురు రవి గ్రహాలు హీనస్థాయిలో ఉంటే వీరు ఏం పని చేసినా వాళ్ళకి కలిసి రాదు. వీరు ఏ రంగంలో ఉన్నా పూర్తిగా స్వార్థంతో ఉంటారు. మోసగుణం కలిగిన వారు అవుతారు. ఏదో రకంగా ఎదుటి వారిని వంచించి డబ్బులు సంపాదించాలని చూస్తూ ఉంటారు. ఉద్యోగాలు లంచాలు తీసుకుంటారు. రాజకీయ నాయకులైతే కుంభకోణాలు చేస్తూ ఉంటారు. వ్యాపారం చేసే వాళ్ళైతే కల్తీ వస్తువుని అమ్మడం ద్వారా లాభాలు పొందుతాయని అలా చేస్తూ ఉంటారు. వీరు ఎప్పటికైనా చట్టానికి కట్టుబడి శిక్షలు అనుభవిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.